హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. varalakshmi sarathkumar హీరోయిన్గా చిత్ర పరిశ్రమకు పరిచయమైన ఈమె ఆ తర్వాత తన సత్తాతో ఒక రకమైన అంటే ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా నెగిటివ్ రోల్స్కి అంటూ తన కంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా నాంది, అలానే క్రాక్, అలానే వీరసింహారెడ్డి చిత్రాల్లో ఆమె నటనకు మన తెలుగు ప్రేక్షకులైతే ఫిదా అయిపోయారని చెప్పాలి. రీసెంట్గా అంటే మార్చి ఒకటో తారీఖున నికోలై సచ్దేవ్ అనే ఒక ముంబై బేస్డ్ ఆర్ట్ గ్యాలరిస్ట్తో ఈమె ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే అది కూడా చాలా తక్కువ మంది మధ్యలో జరిగిందని చెప్పాలి. అయితే ఈయన విషయానికి వస్తే ఈయనకి ఇదివరకే ఒక పెళ్ళై ఆ పెళ్ళికి సంబంధించి ఒక అమ్మాయి కూడా ఉంది అని తెలుస్తుంది. అయితే ఆయనకి వరలక్ష్మితో రెండో వివాహం కాగా వరలక్ష్మి మరియు నికోలై గత పద్నాలుగు సంవత్సరాలుగా కూడా రిలేషన్లో ఉన్నారని తెలుస్తుంది. అయితే ఈమె వివాహం జూలై రెండో తారీఖున థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ వివాహ వేడుకగాను ఆమె tollywood నుంచి అల్లు అర్జున్ గారిని, అల్లు అరవింద్ గారిని, అలానే సిద్ధార్థ్ మరియు రవితేజ గారిని, అలానే డైరెక్టర్ హరిశంకర్ గారిని, అలానే హీరో కళ్యాణ్ రామ్ గారిని కూడా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. వీరి పెళ్లికి సంబంధించిన ఇన్విటేషన్ అలా మన నయనతార గారి ఫ్యామిలీకి కూడా అందిందండి. వాటికి సంబంధించిన పోస్ట్ ఎప్పటికప్పుడు వరలక్ష్మి గారు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వస్తున్నారు. నయనతారతో కూడా ఈమెకి మంచి రిలేషన్షిప్ ఉండటంతో ఆమెను కూడా వివాహానికి హాజ ఆహ్వానించినట్టు తెలుస్తుంది. ఇక ఈమె వివాహం థాయిలాండ్లో జరగ్గా దానికి సంబంధించిన రిసెప్షన్ అలానే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా మన చెన్నైలో జరుగుతాయని తెలుస్తుంది. అలానే కన్నడ ఫిలిం ఇండస్ట్రీ నుంచి సుదీప్ని, అలానే మన ఉలగనాయకన్ అయిన కమల్ హాసన్ గారిని, అలానే సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని, అలానే ప్రభు గారిని కూడా రాధిక గారు దగ్గరుండి ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాధిక గారే దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇక వీరి పెళ్లి జూలై రెండవ తారీఖున థాయిలాండ్లో జరగబోతుంది. Congratulations to Varalakshmi Sarathkumar. Channel కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for love and support.